వివేకానంద రెడ్డి కేసులో మంగళవారం నాడు సిబిఐని సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన ప్రశ్నలు వేసింది. ఫస్ట్ క్వశ్చన్, వివేక హత్య కేసులో ఇంకా దర్యాప్తు అవసరమా, లేకపోతే దర్యాప్తు అయిపోయిందా? రెండు, అవినాష్ రెడ్డి ఇంకా ఇతరులు ఎవరైతే ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారో వాళ్ళని కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందా? మూడు, వివేక హత్య కేసులో ఎంతమంది నిందితుల బెయిల్ని రద్దు చేయాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు? ఈ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పండి అని సుప్రీంకోర్టు సిబిఐని అడిగింది. ఈ ప్రశ్నలకి సిబిఐ ఇచ్చే సమాధానాన్ని బట్టి ఈ కేసు భవిష్యత్తు ఏంటో తెలిసిపోతుంది. సెప్టెంబర్ 9వ తేదీన సిబిఐ ఈ అంశాల మీద తన వైఖరిని సుప్రీంకోర్టుకి తెలియజేయాలి. ఇక దర్యాప్తు అవసరం లేదు ఈ కేసులో అని సిబిఐ గనక ఎఫిడవిట్ వేస్తే అవినాష్ రెడ్డితోటి ఈ హత్య కేసు విచారణ ఆగిపోయినట్టే. ఇప్పటి వరకు అయితే ఈ కేసులో నేరుగా హత్యలో పాల్గొన్నటువంటి నిందితులు నలుగురు ఉన్నారు కదా, నేరుగా పాల్గొన్నారు. వాళ్ళతో పాటు కుట్ర చేసినందుకు గాను అవినాష్ రెడ్డిని, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని నిందితులుగా చేర్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి వివేక హత్య విషయం ముందుగానే ఎలా తెలిసింది అని ఈ ఛార్జ్షీట్లో సిబిఐ మెన్షన్ చేసింది. కానీ అంతకు మించి ఆయన ఇన్వాల్వ్మెంట్ గురించి సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా ఏమీ లేదు. ఇప్పటి వరకు సిబిఐ వైఖరి చూస్తే ఈ కేసులో ఇంకా దర్యాప్తు అవసరం లేదు అని చెప్పేటువంటి అవకాశమే ఎక్కువ ఉంది సుప్రీంకోర్టుకి. అట్లాగే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోసం సిబిఐ గతంలో ఎప్పుడూ ఇన్సిస్ట్ చేయలే. అందుకని ఈ విషయంలో కూడా బహుశా సిబిఐ ఆయన కస్టడీలో విచారణ అవసరం లేదు అనే మాటే చెప్పొచ్చు. ఇక ఈ కేసులో మరొక డెవలప్మెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సునీతారెడ్డి, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, అట్లాగే సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ల మీద పెట్టినటువంటి కేసుని క్వాష్ చేస్తాము అని సుప్రీంకోర్టు చెప్పడం. సునీత, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్ వీళ్ళు ఈ కేసులో సాక్షుల్ని బెదిరించారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక కేసు పెట్టారు. అయితే ఈ కేసు రాజకీయ ప్రేరేపితంగా కనిపిస్తోంది అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అదిగాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది తప్పుడు కేసు అని చెప్పి పోలీసులే అక్కడ కింది కోర్టుకి నివేదిక ఇచ్చారు. అయితే సుప్రీంకోర్టులో కేసు ఉన్నది కాబట్టి కింది కోర్టు దాన్ని స్వీకరించాల. అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు మేము వాళ్ళ మీద పెట్టిన కేసుల్ని క్వాష్ చేస్తాము, అంటే రద్దు చేస్తాము, డిస్మిస్ చేస్తాము అని చెప్పింది.
ఈ విచారణ అంతా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే సునీతారెడ్డి వేసినటువంటి పిటిషన్ వల్ల. ఆవిడ ఏమని పిటిషన్ వేసింది? వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇంకా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది, అసలు కుట్రదారులను పట్టుకోవాలి. ఆ మాట అనడంలో ఆవిడ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి అండ్ కో అని. అదే సమయంలో అవినాష్ రెడ్డి బెయిల్ను కూడా రద్దు చేయాలి, లేకపోతే అతను విట్నెసెస్ని ప్రభావితం చేస్తాడు అని కోరుతూ సునీతారెడ్డి వేసినటువంటి పిటిషన్ మీద ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావనకు వచ్చినాయి.